అప్పుడెప్పుడో కరోనా టైంలో సమ్మర్ చప్పగా మారడం చూసాం. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ సమ్మర్ అలా అనిపిస్తోంది. సమ్మర్ అంటే సందడి ఎలా ఉండాలి, దుమ్ము రేగ్గొట్టాలి కదా. స్టార్ హీరోల సినిమాలు క్యూలో నిలబడాలి. నెక్స్ట్ ఏ సినిమా చూద్దామా అని ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేయాలి. కానీ ఈ సమ్మర్లో ఆ కళ ఏది కనిపించట్లేదు. డిఫరెంట్ కాన్సెప్ట్లతో వస్తున్న ఆ రెండు మూడు సినిమాలు కూడా లేకుంటే ఏమైపోయేదో.
మేలో కల్కి కోసం 1000 కళ్లతో ఎదురుచూశారు ప్రభాస్ ఫ్యాన్స్. ఇప్పటికీ ఫైనల్ రిలీజ్ డేట్ మీద పర్టికులర్గా అప్డేట్ అంటూ ఏమీ లేదు. అయినా మే ఆఖరుకు గానీ జూన్లో గానీ విడుదలవుతుందనే మాట మాత్రం మారుమోగుతోంది. మరి అప్పటిదాకా థియేటర్లలో హల్చల్ చేసే సినిమాలేంటి? దిల్ రాజు, పిసి శ్రీరామ్, కీరవాణి, చంద్రబోస్ ఈ నలుగురిని మినహాయిస్తే love me if you dare టీంలో మిగిలిన వాళ్ళందరూ యంగ్ బ్యాచే. దెయ్యాన్ని ప్రేమించే యువకుడి కథతో తెరకెక్కింది love me if you dare. April 25న విడుదల కానున్న ఈ సినిమా మీద మంచి హోప్స్ ఉన్నాయి మూవీ యూనిట్లో. ఈ చిత్రం కన్నా ముందే థియేటర్లలోకి వచ్చేస్తున్నారు లవ్ మౌళి. టీజర్తోనే డిఫరెంట్ కాన్సెప్ట్ అని చెప్పగానే చెప్పేశారు లవ్ మౌళి మేకర్స్. ఏప్రిల్లో లవ్ మౌళి, లవ్ మీ సినిమాలు సందడి చేస్తే మేలో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో రెడీ అవుతున్నారు విశ్వక్సేన్. ఈ సినిమాకు మొదటి నుంచే పాజిటివ్ బజ్ వినిపిస్తోంది. డిఫరెంట్ కాన్సెప్టులతో పలకరించే విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఏం చెబుతారోనని ఆసక్తి క్రియేట్ అయింది. అసలే సమ్మర్ సెగ, పైపెచ్చు పొలిటికల్ హీట్. ఇన్నిటి మధ్య 2024 సమ్మర్ సినిమా నలిగిపోతుందన్నది వాస్తవం.